సర్వే నెంబర్ మార్చేసి స్వాహాకు యత్నం. నస్పూర్లో భూ మాయాజాలం. నస్పూర్లోని 6 గుంటల భూమిలో ఏర్పాటు చేసిన ప్రహారీ, నకిలీ పత్రాలతో 6 గుంటల కబ్జాకు కుట్ర. ప్రహారీ నిర్మాణంపై అనేక అనుమానాలు. హస్తం నేతల అండదండలు, అధికారుల సహకారం ఉన్నట్లు ఆరోపణలు. నస్పూర్ మున్సిపల్ కార్యాలయానికి వెళ్లే దారిలో ఉన్న బీఆర్ఎస్ మంచిర్యాల జిల్లా పార్టీ కార్యాలయం సమీపంలో గల సర్వే నెంబర్ 42లో 6 గుంటల ప్రభుత్వ భూమి ఉంది. ఆ భూమిపై కొందరు నకిలీ పత్రాలు సృష్టించి ఏకంగా సర్వే నెంబర్కు మార్చి కొట్టేయాలని ప్రయత్నం చేస్తున్నారు. 42 సర్వే నెంబర్ను 43 చేసి నకిలీ పత్రాలతో అధికారులు కళ్ళు కప్పినట్లు ప్రచారం జరుగుతుంది. ఇది అధికారుల కళ్ళు కప్పినట్టు అధికారులే దానికి సలహా ఇచ్చి ఆ భూమిని కబ్జా చేయడానికి సూచించారు. 43 డాక్యుమెంట్ వేసి ఆడ కూసోమని అధికారులు కళ్ళు కప్పలే, అధికారులే అక్రమానికి సహకరిస్తుంది. ప్రహారీ నిర్మాణానికి మున్సిపల్ అనుమతులు ఉన్నాయా? ఒకవేళ లేకుంటే ఎందుకు కూల్చివేయడం లేదు? మున్సిపల్ కమిషనర్ రోజు పొద్దున్న ఆ ముందు నుండే పోతాడు, ఆ భూమి జాగ్రత్త ఉందా లేదా అని ఆయన స్పష్టంగా చూసుకుంటాడు. ఎందుకంటే ఆయన కూడా ఇప్పుడు దాని వ్యవహారంలో ఆయన కూడా కొద్దిగా పాత్ర ఉందని ఆరోపణలు ఉన్నాయి. అనుమతులు ఇచ్చి ఉంటే ప్రభుత్వ భూమిలో ఎలా ఇస్తారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నస్పూర్లో కలెక్టరేట్ నిర్మించడంతో అక్కడి భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. ఇదే అదనుగా భావిస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వ అసైన్ భూములపై కన్నేస్తున్నారు. ప్రైవేట్ భూమి పక్కన ప్రభుత్వ భూములు ఉంటే నకిలీ పత్రాలు సృష్టించి వాటిని కలిపేసుకుంటారు. దీనికి అధికారులు సహకరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అవసరమైతే మరోసారి సర్వే చేస్తాం. సర్వే నెంబర్ 43లోని ప్రభుత్వ భూమిపైన అవసరమైతే మరోసారి సర్వే చేస్తాం. దీనిపై ఇదివరకే తమ సిబ్బందితో సర్వే చేయించారు. స్వయంగా నేనే సర్వేను పరిశీలించాను. శ్రీనివాస్ నస్పూర్ తహసీల్దార్. ఎంత భూమి ఈయన వచ్చినప్పటి నుండి ప్రభుత్వ భూమి ఆపండి నేను నస్పూర్ తహసీల్దార్. సర్వే అప్పుడేమో గతంలో చేసిన అధికారులు అది 42లో ఉందని చెప్తే ఇది 40 నేనే స్వయంగా సర్వే చేసిన 43 డాక్యుమెంట్, అది 43 భూమి అంటే ఎట్లా? ప్రజలందరూ కూడా తెలుసు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా 42 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి అని స్పష్టంగా ఉంది. ఇండ్ల మధ్యలో షీట్లేసి 6 గుంటలు కబ్జా చేసి దీంట్లో ఒక కమ్యూనిస్ట్ నాయకుడు కూడా కీలకంగా వ్యవహరించి దీనికి ఇంటి నెంబర్ దీని కథ కార్యక్రమం మొత్తం నడిపిస్తున్నాను కూడా ఆరోపణలు ఉన్నాయి. స్పష్టంగా అది ప్రభుత్వ భూమి అని దానికి సంబంధించి ఈయన ఏం విచారణ, ఈ తహసీల్దార్ ఏం విచారణ చేస్తాడో చూద్దాం. మన దగ్గర కూడా ఈ భూమికి సంబంధించిన స్పష్టమైన రికార్డులు కూడా మన దగ్గర ఉన్నాయి. మరి అప్పుడు మరి 42 అని ఎట్లా ఇచ్చారు, ఇప్పుడు ఈయన 43 అని ఎట్లా స్పష్టంగా చేస్తుండో కూడా చూడాలి. మరి అంటే ఈ తతంగంలో తహసీల్దార్ పాత్ర ఎంతవరకు ఉందో కూడా తెలియాల్సిన అవసరం. నమస్తే తెలంగాణ కథనానికి మరి మళ్ళీ ఏం రిపోర్ట్ ఇస్తాడో, ఏమి సర్వే చేస్తాడో చూడాలి.